అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతుంది ఏమిటి అంటే anjanam ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. మరి అంజనానికి కొన్ని రకాల మూలికలతో పాటుగా కొన్ని రకాల తాంత్రికపరమైనటువంటి వస్తువులు కూడా మనకి ఉపయోగపడుతూ ఉంటాయండి. మరి మూలిక విషయానికి కనుక వచ్చినట్లయితే మనకి తెల్ల ఈసరి, తెల్లేసరి అని చెప్పేసి అంటూ ఉంటారండి. నల్ దీనిలో రెండు రకాలు ఉంటాయి, తెల్లేసరి నల్లేసరి అనేవి ఉంటాయండి. మనకి బాగా ఉపయోగపడేది వచ్చేసరికి తెల్లేసరి మాత్రమే ఉపయోగపడుతుంది. ఆదివారం పుష్యమి నక్షత్రం నాడు కానీ, ఆదివారం అమావాస్య నాడు కానీ, ఆదివారం పౌర్ణమి వచ్చినటువంటి సందర్భంలో కానీ, మరి గ్రహణ సమయాల్లో కానీ, సూర్యగ్రహణం నాడు కానీ, చంద్రగ్రహణం నాడు కానీ, ఇట్లాంటి సమయంలో కనుక మరి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళేసేసి ఎవరైతే అంజనము చేసుకోవాలి అనుకుంటారో ఆ అంజనానికి మంత్రం ఉందండి. ఈ మంత్రాన్ని కనుక శుద్ధి చేసుకోవాలి. శుద్ధి చేసుకున్న తర్వాత మనం అంజనంతో తయారు చేయాలి అనుకున్న ఏ వస్తువులైనా సరే, అంజనానికి ఉపయోగపడేటువంటి ఏ వస్తువులైనా సరే మనం anjanam చేసుకోగలిగితే ఖచ్చితంగా ఏంటంటే యోగం ఉన్న వారికి మాత్రమే అది కనబడటానికి అవకాశం అనేది ఉంటుందండి. దీనికి వచ్చేసరికి ఎదురుకాళ్ళతో పుట్టిన వాళ్ళు కానీ, పిల్లి కళ్ళు కలిగినటువంటి వాళ్ళు కానీ దీనికి అర్హత అనేది వాళ్ళకి మాత్రమే ఉంటుందండి. కొన్ని కొన్ని రకాల అంజనాలకి మాత్రం ఎవరైనా సరే చూడటానికి అవకాశం అనేది ఉంటుందండి. మరి కన్ను ఆర్పకుండా చూడగలిగేటువంటి శక్తి చూసే వాళ్ళకి ఉండాలండి. అంజనము కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి యోగం ఉన్నట్లయితే కళ్ళు ఆర్పకుండా కళ్ళు ఆర్పకుండా చూడగలిగేటట్టు ఉండాలండి. మరి ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి anjanam విషయానికి వస్తే మాత్రము ఆదివారం అమావాస్య నాడు కానీ, పుష్యమి నక్షత్రం ఆదివారం నాడు కానీ, చంద్రగ్రహణం నాడు కానీ, సూర్యగ్రహణం నాడు కానీ తెల్ల ఈసరి చెట్టు దగ్గరికి వెళ్ళేసేసి ముందుగా పాదు చేసి ఆ సమయాన, అంటే ఎప్పుడైతే మధ్య సమయం ఏదైనా గ్రహణ కాలంలో మధ్య సమయం అనేది ఉంటుందండి, పూర్తిగా పట్టినప్పుడు అమావాస్య, ఆదివారం అమావాస్య మనకి వచ్చినప్పుడు ఆదివారం అమావాస్య నాడు ఇరవై నాలుగు గంటలు ఉందనుకోండి, ఇరవై నాలుగు గంటల్లో మధ్య భాగం మధ్య సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో తీసుకోవాలండి. ఆ సమయంలో ఏంటంటే చాలా శక్తి అనేది రావడానికి అవకాశం అనేది ఉంటుందండి, బలం అనేది పెరగడానికి అవకాశం అనేది ఉంటుంది. అట్లాగనే చంద్రగ్రహణం నాడు కానీ సూర్యగ్రహణం నాడు కానీ మీరు ఎవరైనా కావాలి అనుకుంటే ఆ చెట్టు వేరుని సమూలంగా సమూలంగా వేరుని తీసుకొచ్చేసి దాన్ని ఆరబెట్టి అవకాశాన్ని బట్టి, అవకాశం మీకు కనుక ఉన్నట్లయితే చంద్రగ్రహణం నాడు మీరు తీసుకొని ఆదివారం నాడు చేసుకోవచ్చండి. ఆదివారం పుష్యమి నక్షత్రం నాడు చేసుకోవచ్చు, ఆదివారం సప్తమి తిథి నాడు చేసుకోవచ్చు. అట్లాగనే ఆదివారం అమావాస్య నాడైనా సరే మీరు చేసుకోవచ్చండి. ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఒకటి, మనం తయారు చేసేటువంటి విధానం అనేది ఆ రోజునైనా చేసుకోవచ్చండి. మనం పీకటం కానీ చేయటం కానీ ఏ రోజైనా సరే ఆ రోజు మంచి రోజులు మాత్రమే చేసుకోవాలండి. ఇప్పుడు సపోజు మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే, ఒక మనిషి ఆదివారం పుష్యమి నక్షత్రం వచ్చినప్పుడు ఆ వేరుని కనుక తీసుకురావాలి అనుకున్నప్పుడు ఆ రోజున తీసుకొచ్చి అతను ఏ సమయంలోనైనా సరే చేసుకోవచ్చు. ఆదివారం మాత్రమే చేసుకోవాలండి. ఏ ఆదివారం అయినా పనికి వస్తుంది. ఒకవేళ అట్లా కాదు చేసుకోవాలి అనుకున్నప్పుడు ముందుగా ఆదివారం నాడు తీసుకొని వచ్చేసి ఆదివారము పుష్యమి నక్షత్రం నాడు కానీ మరి మిగిలిన ఇదివరకు నేను చెప్పినటువంటి సమయాల్లో ఖచ్చితంగా చేసుకోవచ్చు అన్నమాట. ఒక మనం తీసేదైనా సరే చేసేదైనా సరే మంచి టైం చూసి కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి జరగడానికి అవకాశం అనేది ఉంటుందండి. అయితే దాన్ని బాగా నీడన ఆరబెట్టి కింద మాత్రం పడకుండా చూసుకోండి, కింద పడకుండా చూసుకోండి. ఏం చేయాలి, దాన్ని తీసుకొచ్చేసి నీడన ఆరబెట్టి కింద పడకుండా చూసుకోవాలి, నేల మీద పడకుండా చూసుకోవాలండి. దాన్ని ఏం చేయాలి అంటే ముక్కలు ముక్కలుగా చేయాలి, ముక్కలు ముక్కలుగా చేయాలి. చేసిన తర్వాత మనకి బండపరుపు లేనటువంటి ప్రదేశంలో అంటే పొలాల్లో కానీ పొలాల్లో కానీ బయట కానీ బయట కానీ ఇది చేస్తే చాలా మంచిగా ఉంటుందండి. అద్భుతమైనటువంటి ఫలితం రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇళ్లల్లో మాత్రం చేసుకోకూడదండి, దయచేసి ఇది మాత్రం అర్థం చేసుకోండి. ఇళ్లల్లో చేయి చేయటం వల్ల ఏంటంటే దాని యొక్క శక్తి అనేది క్షీణించడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఏకాటికి పొలాల్లో కానీ లేకపోతే ఎవరు సంచరించని ప్రదేశాల్లో కానీ చేసుకోవచ్చండి. ఎందుకంటే మనము అది చేసేటప్పుడు మనకి పుల్లలు ఉంటాయండి. ఏవి మనకి తుమ్మ కంప ఉంటుందండి. ఆ తుమ్మ కంపతోటి మాత్రమే చేసుకోవాలి. అవి తుమ్మ కంప ఒక ఇరవై ముప్పై పుల్లలు కనుక తీసుకొచ్చేసి భూమి పైన కాస్త ఇసుకైనా సరే ఇసుకైనా సరే ఎర్రటి మట్టి అయినా సరే పోసేసి దాని మీద పుల్లలు పెట్టేసి ఇవి పాయలు పాయలుగా చీల్చాలి. మనము ఒక మొద్దుని పొయ్యిలో పెట్టుకోవడానికి ఏ విధంగా అయితే వాడుకుంటామో అట్లాగనే ఒక ఇంత ఒక రెండు అంగుళాల తెల్లేసరి పుల్ల అయితే సరిపోతుందండి. తెల్లేసరి ముక్క అయితే సరిపోతుంది. పాయలు పాయలుగా చీల్చి దాన్ని ఏం చేయాలంటే ఆ మండుతున్న దానిలో ఆ పాయలు వేస్తూ ఉండాలండి. పాయలు వేసిన తర్వాత పూర్తిగా కాలకూడదు, బూడిద కాకూడదు. నల్లగా ఉన్న సమయంలో ఏం చేయాలి అంటే అవి సపరేట్గా ఏరేసేసి పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా కాలకుండా ఉండాలి, నల్లగా బొగ్గులాగా ఉండేటువంటి విధంగా అది తీసి పక్కన పెట్టుకుంటూ ఉండాలండి. అట్లాగా మనం ఎన్నైతే వేసామో అన్నీ మొత్తం తీసుకొని దాన్ని బాగా ఏంటంటే కలవంలో కానీ బండ మీద కానీ ఎక్కడైనా సరే నూరుకోవచ్చు. తర్వాత ఏం చేయాలి, దాన్ని ఒక సీసాలో భద్రపరుచుకొని దానిలో ఒరిజినల్ నువ్వుల నూనె మాత్రమే ఒరిజినల్ నువ్వుల నూనె మాత్రమే వేయాలి. ఒరిజినల్ నువ్వుల నూనె మాత్రమే వేయాలండి. ఎంత కలిసేంత వరకు మాత్రమే, అంటే ముద్దగా వచ్చేటట్టు వంటి విధంగా కనుక వేసి కనుక చేత్తోటి కనుక తిప్పినట్లయితే చేత్తోటి కానీ పుల్లతోటైనా సరే దాన్ని బాగా కలియబెట్టేసి ఒక డబ్బాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ భద్రపరిచి దీపపు వెలుగు దీపపు వెలుగు దగ్గర కనుక పెట్టి చూసినట్లయితే ఖచ్చితంగా యోగం ఉన్న వారికి మాత్రమే కనపడటానికి అవకాశం అనేది ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కనపడటం అనేది అసాధ్యం అండి. ఎదురుకాళ్ళతో పుట్టిన వాళ్ళకి కానీ పిల్లి కళ్ళు కలిగినటువంటి వాళ్ళకి కానీ anjanam అనేది కనపడటానికి అవకాశం అనేది ఉంటుంది. అది పెళ్ళైనా సరే పనికొస్తుందండి. పెళ్ళైనా చిన్నపిల్లలైనా సరే, ఇదివరకు anjanam చూసిన వాళ్ళకైనా సరే, ఎవరికైనా సరే ఇది కనపడటానికి అవకాశం అనేది ఉంటుందండి. ఇది ఎవరైనా సరే పరీక్షించుకోవచ్చండి, ఇళ్లలోనైనా సరే వేసుకోవచ్చు. కానీ మనము ఇదివరకు ఏంటంటే లాందర్లో చూడొచ్చండి. లాందర్లో లాందర్ అనేది ఉంటుంది కదా, కిరసనాయల బుడ్లు అని చెప్పేసి అంటూ ఉంటారండి. దీపారాధన కుందిలో నువ్వుల నూనె కానీ ఆముదం కానీ పోసి ఆ వెలుగులో చూడొచ్చండి. తదేకంగా చూడాలి, కళ్ళు ఆర్పకూడదండి. కళ్ళు అనేవి ఆర్పకుండా ఏక దృష్టితోటి చూసిన తర్వాత కొన్ని నక్షత్రాల్లాగా కనపడి రౌండ్గా అది మనం కుడి చేత్తో కుడి చేత్తోటే వేసుకోవాలండి. కుడి చేతుల్లోనే వేసుకోవాలి. ఎడం చేయి అనేది పనికి రాదు. ఎడం చేయి అనేది పనికి రాదండి. కుడి చేతుల్లోనే వేసుకోవాలి. వేసుకుని తదేకంగా కనుక కళ్ళు ఆర్పగా ఆర్పకుండా కనుక చూసినట్లయితే ముందు నక్షత్రాల్లాగా చిన్న చిన్న పలుకులుగా కనపడి అన్నీ ఆ నక్షత్రాలు అనేవి ఒకటిగా చేర్చి అక్కడ ఆంజనేయ స్వామి మనం చెప్పిన దానికి ఎటంటే అటు, ఇప్పుడు సపోజ్ పలానా చోటుకి వెళ్ళమంటే ఆ ప్రదేశానికి వెళ్ళేసేసి ఆ ప్రదేశాన్ని మనకి కన కనిపించడానికి అవకాశం అనేది ఉంటుందండి. ఇది పురాతన కాలం నాటి ఒక చిన్న చిట్కా అండి. సాధులు, సన్యాసులు, యోగులు వాళ్ళు చేసుకుంటూ ఉండేవారు. ఇది కేవలం ఏంటంటే దీనిలో ఎట్లాంటి దాపరికం అనేది లేదండి. కాకపోతే ఏంటంటే ఎవరికి యోగం ఉన్నది అనేది మీరు మీ అంతటి మీరు పరీక్షించుకోవాల్సిన పరిస్థితి అనేది ఉంటుందండి. ఓం హ్రీం మహాదేవి అంజన దేవతే సకల వస్తు ప్రదీప్తే అస్మద్వస్తు లుంపకు చోరాకి వస్తు నిక్షిప్త స్థలాన్ని మమ దర్శ దర్శే స్వాహ, అది మంత్రం అండి. అంజ అది మంత్రము. మీరు కనుక ఈ మంత్రాన్ని కనుక చేసుకొని కనుక ఇది కనుక చేసుకున్నట్లయితే నూటికి నూరు శాతం పని జరగటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మరి ఇదే కాకుండా ఇదివరకు నేను మరొక వీడియోలో అంజనం ఏ విధంగా తయారు చేయాలి అనేది నేను మీకు చూపించడం అనేది జరిగిందండి. కాబట్టి ఏవైనా సరే అంజనము అంటే మనకి యోగం కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకి కనపడటానికి అవకాశం అనేది ఉంటుందండి. అంజనాల్లో చాలా రకాలండి ఉండేవి. ఆ అన్ని అంజనాలలో ఇది మాత్రం sarvanjanam అండి. అన్నీ కనపడటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే యోగ కారకులైనట్లయితే వారికి ఖచ్చితంగా కనపడుతుందండి. కాబట్టి ఇది అంజనము మీకు ఏ విధంగా చేయాలి ఏంది అనేది నేను చెప్పదలుచుకున్నాను కాబట్టి ఈ వీడియోలో నేను చెబుతున్నానండి. ఏ విధంగా చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చెప్పానండి. తర్వాత ఏంటంటే చూపించేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. తెల్ల ఈసరి మాత్రమే వాడాలి, నల్ల ఈసరి అనేది పనికిరాదు. చెట్టు దగ్గర నుంచి జాగ్రత్తగా కనుక ఆ సమయంలో తీసుకొచ్చినా సరిపోతుందండి. లేకపోతే ఆదివారం నాడు ఆదివారం నాడు తీసుకొని మనం మనం ఇట్లాంటి శుభ సమయాల్లో కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి రిజల్ట్ రావడానికి అవకాశం అనేది ఉంటుందండి. అయితే ముందుగా ఏంటంటే పాదు చేసి నీళ్లు పోవటం మాత్రం మర్చిపోకండి. తెల్ల ఈసరి తెల్ల ఈసరి మీరు ఎవరి దగ్గరైనా సరే తెల్ల ఈసరి కావాలి అన్నా సరే కొంతమంది దగ్గర పాములు ఆడిస్తూ ఉంటారండి. అట్లాంటి వాళ్ళ దగ్గరైనా సరే తెల్ల ఈసరి దొరకటానికి అవకాశం అనేది ఉంటుందండి. ప్రయత్నం చేయదలుచుకుంటే అది అది తీసుకుని ఆదివారం నాడైనా సరే చేసుకోండి. చేసి తదేకంగా చూడండి. మీకు కనుక యోగం కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా కనపడటానికి అవకాశం అనేది ఉంటుందండి. అంత కష్టపడి తీసుకొచ్చినా సరే ఉచితార్థంగా ఎక్కడో ఒక పాములు పట్టే అతని దగ్గర తెల్లేసరి తీసుకొని దాన్ని ఊరక పేర్లు పేర్లుగా చేసేసి దాన్ని కాల్చి మసి చేసి ఆ మసిలో నువ్వుల నూనె కలిపి పూసుకున్నా సరే యోగం కనుక ఉన్నట్లయితే దానికైనా సరే కనపడచ్చండి. మనకి కేవలం కావాల్సింది తెల్ల ఈసరి మూలిక. ఆ మూలికతోటి కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతం పని కావటానికి అవకాశం అనేది ఉంటుందండి. కాబట్టి ఇది కేవలం ఏంటంటే మీకు చూపిద్దామన్న ఆలోచనతో నేను ఉన్నాను. మరలా ఏంటంటే ఏ విధంగా చేయాలి ఏంది అనేది తయారు చేసేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా నేను చేస్తాను. మంత్రం అయితే ఇదండి. తయారు చేసే అయితే విధానం ఎట్లా ఇది ఎట్లాంటి దాపరికం అనేది లేదండి. ఎట్లాంటి దాపరికం అనేది లేదు. కానీ ఏంటంటే కళ్ళమ్మ నీళ్లు కారుతూ ఉంటాయండి.
చూడాలి అనుకున్న వాళ్ళకి కళ్ళమ్మ నీళ్లు కారుతూనే ఉంటాయి. కానీ ఏంటంటే ఒక్కసారి కనపడ్డ తర్వాత ఆ కాన్సన్ట్రేషన్ మొత్తం దాని మీదే ఉంటుంది. కానీ కళ్ళమ్మట ఎన్ని నీళ్లు కారుతున్నాయి అనేది మాత్రం ఉండదండి. ఖచ్చితంగా ఎవరైతే కావాలి అనుకుంటారో వారు ఖచ్చితంగా దీన్ని ప్రయోగించవచ్చండి. ఖచ్చితంగా నూటికి నూరు శాతం మంచి రిజల్ట్ ఉంటుంది. రిజల్ట్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. కానీ ఏంటంటే యోగ కారకులకు మాత్రమే ఇది కనపడటానికి అవకాశం అనేది ఉంటుంది. అది మీరు మీ అంతటా మీరు పరీక్షించుకోవాల్సినటువంటి సమయంలో మీరు కనుక పరీక్షించుకున్నట్లయితే ఖచ్చితంగా ఎవరు దానికి యోగకారకులు అనేది అంజన దేవత నిర్ణయిస్తూ ఉంటుందండి. రకరకాల అంజనాలు ఉన్నాయండి. అన్నీ మీకు చెప్పేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా మంచివైతేనే మంచివైతేనే చెప్పగలిగేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తానండి. కాబట్టి ఇది కేవలం మీకు చెబుదామన్న ఆలోచనతో ఉన్నాను. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కానీ ఏంటంటే అందరికీ మరొక చిన్న విన్నపం అండి, లేవు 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 అనేది కాదండి. వాటి వల్ల జనాలు మోసం చేస్తున్నారు కాబట్టి, దాని మీద నమ్మకము ప్రజలు కోల్పోయారు కాబట్టి అవి లేవన్న భ్రమలో ఉన్నారండి. కానీ నిజానికి అన్నీ ఉన్నాయి. వాటిని అడ్డం పెట్టుకొని మోసం చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఎక్కువ శాతం ఏంటంటే జనాలు ఇప్పుడు నమ్మటం లేదు. కాబట్టి దయచేసి నేను చెప్పినటువంటి ఇది మాత్రము ఎటువంటి అసత్యం మాత్రం లేదండి. ఇది సత్యమైనటువంటి మాట కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి ఎవరైనా మన సిక్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.